అట్ట అనుకోలేదు అనుకుంటేళ్ళు, ఇక తర్వాత ఏం లేదనేవాడు.
హ్మ్. ఇంకేం అదే. హ్మ్.
అప్పుడు నవ్వుకునేవాడిని, అంటే చిన్న వయసు చూసినప్పుడు.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు చూస్తే ఈయనే ముందే వేస్ట్ గాడు, వాళ్ళు వేస్ట్ గాళ్ళు, అనవసరంగా మాట్లాడుతున్నారు, కాపులు అనవసరంగా రెచ్చగొడుతున్నారు, వాళ్ళందరూ jagan మనుషులు, వాళ్ళందరూ అసలు jagan కోసం పనిచేస్తున్నారు, మన కోసం కాదు, అసలు కాపులకి ఇలా న్యాయం చేశారా, కాపులకి నేనే న్యాయం చేద్దాం అనుకుంటున్నాను, కాపులకి రాజ్యాధికారం తెద్దాం అనుకున్నాను, కుదరకపోయినా సరే కాపులకి మంచి పొజిషన్ ఇద్దాం అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఎవడికి మంచి పొజిషన్ అండి? చినరాజప్ప లేడా, గంటా శ్రీనివాసరావు లేడా, తోట త్రిమూర్తులు లేడా అంతకుముందు, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అంబటి రాంబాబు లేడా, అవంతి శ్రీనివాస్ లేడా, లేకపోతే బొత్స సత్యనారాయణ లేడా?
అవును. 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 హ్మ్.
ఎవరు తక్కువ ఉన్నారు కాపుల్లో? ఈయన కొత్తగా వచ్చి కాపులకి ఒరగబెట్టేదేంటి, ఎలగబెట్టేదేంటి, సాధించి పెట్టేదేంటి?
అంటే కోరి తన దగ్గరికొస్తున్న కాపు సామాజిక వర్గం ఓటుని ఈయన ఈ లేఖల ద్వారా లేదంటే ఇటువంటి నోటి దురస వల్ల మళ్ళీ ఆయన పోగొట్టుకుంటున్నారా? కోల్పోతున్నారా?
లేదు లేదు, ఈయన ముందస్తు వ్యూహం ఏంటంటే రేపు ఇప్పుడు ఒక కాపులలో ఒక ఫీలింగ్ ఏంటంటే ఇది ప్రస్తుతానికి వాళ్ళల్లో వచ్చిన సైకలాజికల్ ఫీలింగ్ జనసేన ఉన్న చోట వేద్దాంలే, ఓ 50% కాపులు ఆ రూట్లో ఉన్నారు, 50% అంటున్నా, జనసేన ఉన్న చోట వేద్దాం, తెలుగుదేశానికి అది షిఫ్ట్ కాదు.
హ్మ్. హ్మ్. అంటే అందరూ అలా అనుకుంటారా? హ్మ్. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు తెలుగుదేశం వీళ్ళతో పొత్తు పెట్టుకునే ప్రయోజనం ఏంటి
కాపుల దగ్గర కూడా ఇంకా jagan పేరు చెప్పి రాజకీయం చేయడు. ఈ లేఖలో కూడా మన సిద్ధాంతం ఇది, మనం ఇలా వెళ్ళాలి, బాబు గారితో ఇలా కలవాలి, మనకు కూడా అవకాశం అని అది చెప్పడం వేరు. ఈ లేఖలో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు వాళ్ళ ట్రాప్లో పడిపోతున్నారు, jagan ఓడిపోతాడని తెలుసు, అదే ఇంకా అంటే ఒక రకంగా jagan కోవట్లుగా మీరు అన్నట్టు మారుతున్నారు అన్నట్టుగా ఆయన లేఖ రాయడం. రేపు పొద్దున్న ఒక సెల్ఫ్ గోల్ అవదా ఆయనకి?
అంటే అది రేపు ఎన్నికల దాకా తెలియదు.
హ్మ్.
ఆయనకి ఒకే ఒక్కటి, మీరు పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్ చూస్తే
హ్మ్.